నమస్కారం ముందుగా స్వాగతం తిరుపతి జిల్లా వెంకటగిరి చెలికంపాడు గ్రామానికి చెందిన పుట్ట రమణయ్య వయసు డెబ్బై సంవత్సరములు అనే వ్యక్తి కనబడటం లేదు ఈ నెల పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున రెండు గంటల నుండి కనబడటలేదు మతిస్థిమితం లేని కారణంగా ఇతను తిరిగి రాలేదు ఇతను వెళ్లేటప్పుడు బులుగు రంగు గళ్ల లుంగి గళ్ల షర్టులో ఉన్నారు ఇతన్ని మీరు ఎక్కడైనా చూస్తే వెంటనే మా నెంబర్ కు కాల్ చేయగలరని ఆశిస్తున్నాను ఇట్లు కుటుంబ సభ్యులు తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గంజాయి కేసులో ఏడు మంది ముద్దాయిల్ని అరెస్టు చేసినట్టు తెలిపారు ఏ వన్గా గా పెనుభర్తి గణేష్ ఏ టూగా ఏకశిరి చైతన్య ఏ త్రీగా నక్కల నాని ఏ ఫోర్గా గా లేబాకు జనార్దన్ ఏ ఫైవ్గా గా తంగా పేచీరాజ్ మరియు ఇద్దరు మైనర్ బాలికల్ని మొత్తం ఏడు మంది ముద్దాయిల్ని వెంకటగిరి రైల్వే గేటుకు తూర్పు వైపున గల చెట్లు పదల్లో గల ఇరవై ఒకటో తేదీ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటలకు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాముల గంజాయిని పట్టుకున్నారు దీని విలువ సుమారు రెండు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు ఉంటుందని తెలిపారు వీటితో పాటు రెండు సెల్ఫోన్లను వెంకటగిరి ఎస్ఐ పట్టుకొని కోర్టుకు హాజరుపరిచినట్లు తెలిపారు

గారు మరియు సిబ్బంది అలాగే హాజీల్ గారి సమక్షంలో మీడియేటర్స్ తీసుకుని వీళ్ళందరూ కూడా రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి సెటిల్ దగ్గర కొంతమంది ఈ గాంజాకి సంబంధించినటువంటి మెటీరియల్ గాంజాని తీసుకొని వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేసుకొని వెళ్తున్నారు అనేటువంటి సమాచారం అనేది ఖచ్చితమైనటువంటి రావడానికి సమాచారం గారు మరియు సిబ్బంది వీళ్ళందరూ కూడా అక్కడ రైడ్ చేయడం జరిగింది రైడ్ చేసిన సందర్భంలో అక్కడ పెనుపతి గణేష్ అని చెప్పేసి ఎక్కడికి చెందినటువంటి అతనితో పాటుగా మరో నలుగురు వేజాలు అంటే మొత్తం ఐదుగురు వేజన్లు ఇద్దరు మైనర్లు మొత్తం ఏడు మంది అక్కడ వీళ్ళందరికీ దొరకడం జరిగింది మరో ఇద్దరు పారిపోవడం జరిగింది ఆ స్పాట్లో నుంచి వీళ్ళందరి దగ్గర కూడా ఈ గాంజా దాదాపుగా ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాముల గంజాయి మనం ఈరోజు తెల్లవారుజామాజ్కి వాటిని వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది అలాగే వాటి దగ్గర రెండు సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ అలాగే వీళ్ళందరూ కూడా గత వన్ ఇయర్ కాలంగా ఈ గంజాయిని మన అరకులో ఉన్నటువంటి ఒక వ్యక్తి దగ్గర సేల్ చేసుకొని ఇక్కడ తీసుకొని రావడం వీరంతటికీ తెలువర్తి గణేష్ అనేవాడు హెడ్ ఇతను అక్కడి నుంచి తెప్పించి ఇక్కడ ఉన్నటువంటి ఈ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మిగతా ఆరు ఆ డిస్ట్రిబ్యూషన్ చేపల చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో అమ్మి ఈ సుమ్ము చేసుకోవడం చేస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా విలాసాలకు అలవాటు పడిపోయి ఈ రకమైనటువంటి కార్యకలాపాలకి పాల్పడి తక్కువ సమయంలో ఎక్కువ మోతాదులో డబ్బు సంపాదించాలనేటువంటి ఆశీలను కొన్ని ఈ విధమైనటువంటి చర్యలు పాల్పడుతూ ఉన్నారు అలాగే వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వెంకటగిరి మరియు శ్రీకాళహస్తి అలాగే తిరుపతి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ఒక స్టూడెంట్స్ అలాగే వర్కర్స్ ఉన్నారు కార్మికులు వీళ్ళ కాఫీ బేస్టులు అలాగే ఈ వేరే స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చినటువంటి వర్కర్స్ కానీ వీళ్ళందరికీ ఎవరైతే ఈ గాంజా అలవాటు ఉందో వాళ్ళందరూ కూడా వీళ్ళు ఆకర్షించి వాళ్ళకి ప్యాకెట్లు ఒక్కొక్క ప్యాకెట్ చిన్న చిన్న టెన్ గ్రామ్స్ ప్యాకెట్ని ఐదు వందల రూపాయల చొప్పున విక్రయించి వీళ్ళు సొమ్ము చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది వీళ్ళందరిలో మరి ప్రస్తుతానికి ఒక ఇద్దరు అయితే పరారీలో ఉన్నారు వారి కోసం కూడా పోలీస్ సిబ్బంది గాలిస్తూ ఉన్నారు అలాగే వీళ్ళందరినీ ఈరోజు ఎలా స్వాధీనం చేసుకొని ఈ ప్రాపర్టీ అంతా కూడా తీసుకురావడం జరిగింది ఈరోజు వారందరిని కూడా కోర్టుకి రోడ్యూస్ చేయడం జరుగుతుంది అలాగే వారి మీద ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేసి వారి షీట్లు కూడా బోర్తింగ్ చేయడం జరుగుతుంది అలాగే వీరందరూ కూడా ఉన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు వర్కర్స్ కావచ్చు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ముప్పై మంది దాకా వీళ్ళు కన్స్యూమర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళందరి పేరు కూడా ఈ గణేష్ చెప్పడం జరిగింది ప్రత్యేకంగా వాళ్ళందరినీ ముప్పై మందిని కూడా ఈ రెండు మూడు రోజుల్లో వాళ్ళని పోలీస్ స్టేషన్కి కౌన్సిలింగ్ ఇచ్చి వారిని వారి పేరెంట్స్ని కూడా కౌన్సిలింగ్ అనేది ఖచ్చితంగా చేసి వాళ్ళకి మరో భవిష్యత్తులో ఈ యొక్క గాంజా నుంచి నిర్మూలించాలని ఉద్దేశంతో వాళ్ళని గంజా మానిపించాలని ఉద్దేశంతో కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది అలాగే మన జిల్లాలో ప్రత్యేకంగా మా ఎస్పీ గారు ఈ యొక్క గాంజా మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని గాంజా అరికట్టాలని ఉద్దేశంతో వైఎస్పి గారి సలహాల కనుక ఈ రైడ్స్ అనేది చేయడం జరుగుతూ ఉంది ఈ మండలంలో కావచ్చు ఈ సర్కిల్లో కావచ్చు ఎక్కడైనా కూడా ఈ గాంజా సంబంధించినటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ అయినా కూడా మాకు తెలియవలసిన ఖచ్చితంగా వాళ్ళ సమాచారాన్ని గోప్యంగా ఉంచి వాళ్ళని తాము చర్య తీసుకోవడం జరుగుతుంది కాబట్టి గాంజా ఎవరైతే గాంజాని సేవిస్తూ ఉన్నారో వారందరూ కూడా ప్రత్యేకంగా వాళ్ళందరికీ తెలియజేసేది ఏంటంటే గాంజా సేవించడం వల్ల ఆరోగ్యానికి హానికరం అలాగే వారి యొక్క ఇల్లు వల్లు కూడా కొల్లవుతుంది కాబట్టి తప్పనిసరిగా అవన్నీ కూడా మారుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఈ గాంజా మత్తులో అనేక రకాలైనటువంటి నేరాలు ఆ చేయటానికి ఆస్కారం ఉంది వీళ్ళందరూ కూడా చాలామంది ఇందులో ఉన్నటువంటి వాళ్ళలో చాలామంది కూడా వివిధ రకాలైనటువంటి నేరాలు పాల్పడతా ఉన్నారు కాబట్టి ఈ మత్తు పదార్థాల సోలికెళ్ళి అనవసరంగా కేసులు అయ్యి ఇంకోద్దని చెప్పేసి ప్రత్యేకంగా అందరికీ తెలియపరుస్తూ ఉన్నాము గాంజా సేవించేటువంటి అందరూ కూడా ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరఫున ఈ అందరినీ కూడా ఎవరైతే మా దగ్గర లిస్ట్ ఉండో వాళ్ళందరినీ కూడా ఇక్కడ విప్పించి ప్రత్యేకంగా కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈరోజు స్పెషల్గా వీళ్ళందరూ దాడులు చేసి ఈ యొక్క గాంజాని ఇంత పెద్ద మొత్తంలో దాదాపు ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాములు గాంజాని పెద్ద ఎత్తున పట్టుకున్నటువంటి మా పోలీస్ సిబ్బంది అలాగే ఎస్ఐ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాము ఉన్నాము భవిష్యత్తులో కూడా ఈ దాడులు అనేది కొనసాగుతూనే ఉంటాయి ఖచ్చితంగా ఈ గాంజాని మన మా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలో నిర్మూలించడానికి గట్టిగా కృషి చేస్తామని తెలియజేస్తాము